హాయ్ అండి, అందరికి నమస్కారం అండి. ఈరోజు మేము ఇంట్లో మామిడికాయ పచ్చడి పెడుతున్నాను. ఇది జీడి ఒక 15 కాయల వరకే పెడుతున్నాను అనమాట. ఇది జీడి తీసి ఎండబెట్టుకున్నాండి. ఇది మధ్యాహ్న కొంచెం వీడియోలు వేరే వాళ్ళు చెప్తుంటే విన్నాను అనమాట. మంతెన సత్యనారాయణ వాళ్ళ దాంట్లో ఏదో వీడియోలు విన్నాను. సర్లే జీడి కూడా ఉపయోగపడుతుంది అంట కదా, ఇందులో B12 ఉంటుంది అంటారు. ఇంకా వేరే వాళ్ళు కూడా కొంతమంది వీడియోలలో చూసిన, నేను కూడా ఏదైనా ట్రై చేద్దాంలే అని తీసి పక్క పెట్టాను అనమాట. ఎండబెట్టుకొని ఏదో పౌడర్ చేసుకొని చపాతీలలో అట్లా యూజ్ చేయమంటున్నారు కదా అని తీసేసుకున్నా. సరే అండి, ఇదండి చెక్కలు. ఇవి ఒక 15 కాయలు తీసుకున్నాను. ఇది ఆయిల్, పల్లి నూనె అటండి. 1 కేజీ పట్టుకొచ్చిండు. ఇక్కడనే పల్లి పట్టిస్తారు అనమాట పల్లీలు. కానీ నాకు నూనె ఏంటో మరి ఇలా ఉందంటే పేరుకున్న నూనె అని చెప్తున్నాను అనమాట. పోపు తీయంగా కొంచెం మిగిలింది. ఇది జీలకర్ర మెంతులండి, కొంచెం 50 50 గ్రాములు తీసేసుకున్నాను. జీలకర్ర పొడి, మెంతుల పొడి కొంచెం మిగిలితే పక్కకు పెట్టుకున్నాను. ఇదన్నీ కలిపినండి కారంలో. కేజీకి పావు కిలో చొప్పున ఉప్పు తీసుకున్నాను. అంటే ఈ కేజీ చెక్కలు ఉంటాయి కదా, 5 కిలోలకి 5 పావు కిలోలు ఉప్పు, తర్వాత 5 అర్ధ పావులు కారం అనమాట. అట్లా జోకు పెట్టుకున్నా. 625 గ్రాములు అయింది ఇది కారం. తర్వాత ఉప్పు 5 పావు కిలోలు, కిలో పావు తీసేసుకున్నా. అంతా కలిపి మిక్స్ చేసి పెట్టుకుని ఇందులో జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకున్నా, ఆవాల పౌడర్ వేసుకున్నా. అవి ఒక 50 గ్రాముల చొప్పున తీసుకున్నా. 3 మెంతులు, ఆవాలు, జీలకర్ర. ఆ తర్వాత ఇది ఉంటుంది కదండి మామిడికాయలు, ఇవి ఈ సైజు ఉన్నాయండి మామిడికాయలు. 17 కాయలు తెస్తే ఒక 16 వెళ్ళిపోయినాయి, ఒకటి మిగిలింది. ఇది వేరే కొత్త మామిడికాయ తినడానికని ఇంట్లో తెచ్చారు అనమాట. మాకు తెలిసిన వాళ్ళు అనమాట, ఇచ్చారు అనమాట, పట్టుకొచ్చేసాను. ఇదండి ఆయిల్ పోపు చేసి పెట్టుకున్నాను అనమాట. ఇందులో ఇది ఉంది కదండి వెల్లుల్లి అండి పేస్ట్, ఇందులో ఆయిల్ కలుపుకోవాలి.